బీబీపేట మండల కేంద్రంలో బీరప్ప రోడ్ నూతన రైస్ మిల్ నిర్మాణ పనులలో విద్యుత్ ఘాతుకంతో ట్రాక్టర్ డ్రైవర్ మృత్యువాత పడ్డారు. పూర్తి వివరాల్లోకి వెళ్తే మండల కేంద్రానికి చెందిన రైస్ మిల్ యజమాని రైస్ మిల్ నూతనంగా నిర్మాణానికి గుంతలు తీయడానికి గాను మంగళవారం అందుబాటులో ఉన్నటువంటి ట్రాక్టర్కు సంబంధించిన ట్రాక్టర్తో మాట్లాడి తన స్థలానికి పిలిపించుకొని స్థలాన్ని మొత్తం క్షుణ్ణంగా చూపించిన తర్వాత గుంతలు తీయించుకున్న క్రమంలో యంత్రంపై తీగలకు తగిలి ఎడపల్లి మండలం 28 సంవత్సరాల ఎర్ల సాయికుమార్ ప్రమాదవశాత్తు నేల మీద విగతజీవిగా పడి ఉండగా సంబంధిత రైస్ మిల్లు యాజమాన్యం కూలీని బ్రతికించడానికి మండల కేంద్రంలో ఉన్నటువంటి డాక్టర్ సంతోష్ని సంప్రదించారు. శత విధాలుగా ప్రయత్నించినా మృతి చెందాడని డాక్టర్ నిర్ధారణ చేయగా స్థానిక పోలీస్ స్టేషన్లో విషయాన్ని తెలియజేశారు. విషయం తెలుసుకున్న పోలీస్ సిబ్బంది మృతదేహాన్ని ప్రాథమిక ఆరోగ్య కేంద్రం నుండి పోస్టుమార్టం కొరకు కామారెడ్డి ఏరియా ఆసుపత్రికి తరలించినట్లు స్థానిక ఎస్ఐ ప్రభాకర్ తెలియజేశారు. మృతుడి భార్య, కుమారుడు, చిన్న కూతురు ఉన్నారని బాధితులు ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు పోలీసులు వెల్లడించారు.